గోవింద జై జై గోపాల జై జై. గోవింద జై జై గోపాల జై జై. గట్టిగా చప్పట్లు. నందలాల యదు నందలాల. బృందావన గోపాల జై జై గోవింద జై జై. ఆ దండలు వీకకుంటే వట్టి మొక్కు ముట్టుందంతే. జై జై గోవింద గోపాల జై జై. గోవింద జై జై గోపాల జై జై. రాధారమణ హరి గోవింద జై జై. రాధా గోవింద జై జై.
ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధాత్రీరమణ గోవింద. ఓం అస్తు. చేసినటువంటి పుణ్యం అందకుండా మనం తప్పు చేసినా కానీ 20 మంది మన ఎన్కోళ్ళు, తర్వాత పుట్టే 20 మందికి కూడా శిక్షనట. ఒక్కడు తప్పు చేస్తే వాళ్ళంతా నరకంలో పడతారు. మరి ఆ నరకం నుంచి విముక్తి ఎట్లా కలుగుతుంది? స్వర్గం పోవాలంటే కన్యాదానం చేస్తే. మరి జీవితాంతం పొడుగు పాపాలు చేస్తాం. ఒక్క కన్యా ఆగు, ఆగు. తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఓం బ్రహ్మజజ్ఞానం, మీకెళ్ళి వస్త్రం వేయండి ఒకటి టోపీ. ఓం బ్రహ్మముడి. ఓం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ విషీమతః సురుచో వేన ఆవహ సబుద్ధియా ఉపమా అస్య విష్ట. ఆ స్వామి అమ్మవార్లకు కొంగుల ముడి వేయడం జరుగుతుంది. మీ కొంగుకు నమస్కారం చేసుకొని దండం పెట్టుకొని ఓం.
ఓమితి బ్రహ్మ ఓమితీదగం సర్వం ఓమిత్యేతదనుకృతి అస్మవాభ్యో శ్రావయేత్యాశ్రావయంతి ఏతత్సామాని గాయంతి. ఓగుం సోమితి శస్త్రాణి శగుం సంతి. ఓమిత్యధ్వర్య ప్రతిగృణం ప్రతిగృణాతి. ఓమితి బ్రహ్మ ప్రసౌతి. ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి. ఓం బ్రహ్మ జజ్ఞానం ప్రథమం పురస్తాద్విధీమతస్సురుతో వేనావః సబుధ్న్యా ఉపమాస్య మిష్టాస్తతశ్చ యోనిమసతశ్చ వివః. లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. పైనుంచి వస్త్రం మీద. పితౄణాం తారణాయ చ శ్రీరూపైషా మయా కన్యా తుభ్యం శ్రీధరరూపిణి ఇత్యుక్తోదకపూర్వాంతాం దత్తా స్వస్తికరం భవేత్. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. ధర్మే చ అర్థే చ కామే చ నాతిచరితవ్యా త్వయాయం నాతిచరామి, నాతిచరామి, నాతిచరామి. లక్ష్మీ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. నాతిచరామి, నాతిచరామి, నాతిచరామి. ఓం మొదలు తీసేయండి. అయిపోయింది. ముందు కలియుగంలో నీ మాట కూడా తీరుస్తాను. ఆ తల్లి అయినటువంటి యశోదమ్మ మాట తీర్చడానికి, అటు పద్మావతీ దేవి యొక్క, సీతాదేవి యొక్క మాటను తీర్చుకోవడానికి పద్మావతి స్వరూపమైనటువంటి ఆమెను, మరి అంతేకాకుండా సాక్షాత్ లక్ష్మీదేవిని తాను ఇద్దరు భార్యల్ని, మరి అలాంటి పద్మావతి భూమిలో దొరికింది దున్నుతుంటే. అయోనిజ, ఒకరి కడుపు నుంచి పుట్టినటువంటి అమ్మవారు కాదు. ఆ అయోనిజ అయినటువంటి పద్మావతి దేవిని తాను వివాహం ఆడుతున్నాడు, నాటకం ఆడిండట. లగ్గం చేసుకోవాలంటే ఇప్పుడు నాకు ఓళ్ళు కూర్చుంటారు పీటల మీద, ఏడుపు మొఖం పెట్టిండు. ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. యజ్ఞోపవీత ధారణ కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం చరణం పవిత్రమితి గాం విసర్జయేత్. ఓం చరణం పవిత్రం వితతం పురాణం येन పూతస్తరతి దుష్కృతాని తేన శుద్ధేన పవిత్రేణ అతిపూత పాప్మానమరాతిం తరేమ. ఎందుకు ఈ పోకని ఎక్కడికి వెళ్ళిపోయింది? అప్పుడే చెప్పిన, మహారాష్ట్ర ఎక్కడికి వెళ్ళిపోయింది? కొల్లాపూర్‌కి పోయింది. ఎక్కడ పోయిందమ్మా? ఆ కొల్లాపూర్లో పోయినటువంటి లక్ష్మీదేవిని ఓళ్ళు పట్టుకురావాలి లగ్గం చేసుకుని అంటే ఆమె మర్చిపోయింది. లగ్గం చేసుకొని తానే అన్నది. ఇప్పుడేమో అలుగుతున్నది.
స్వాహ, మాధవాయ స్వాహ. ఓం మయి దోహ పద్యాయే విరాజః. ఇంకోసారి. ఓం తృతీయం. ఓం అమృతాభిధానమసి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. అథ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. స్వామివారికి ఈ బ్రహ్మోత్సవంలో భాగంగా మనం యజ్ఞోపవీత ధారణ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానము.
వినుత సద్వరాయ మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలిక జలజ సదృశదేహాయ చారు మంగళం. రామచంద్రాయ జనకరా మామకాభీష్టదాయ మహితమంగళం, మహితమంగళం.
మహారథి జ్ఞానులైన గాని విజ్ఞానులైన గాని ఆనువంశిక వ్రత సువిధానులైన గాని నీ మాయా మోహితులై నిలచియుందురు. మేమేయను భావమందు చిక్కుకుందురు. చెప్పండి. శ్రీ కాళి శ్రీ లక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర గైకొనుమా రామహారతి. సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబికే.
హే గోపాల, హే దయానిధే, హే గోవింద, అన్ని కలిపి చెప్పాలి. హే గోవింద, హే గోపాల, హే గోవింద, హే గోపాల, హే దయానిధే, దయానిధే.
అరకే ఉంది.